నమస్తే, welcome to Point Media. నేను మీ సౌమ్య. ఈరోజు మనం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఉన్నామండి. Congress party senior vice president, T P C C election coordination committee chairman G Niranjan సార్తో ఉన్నాం. నమస్తే సార్. సార్, ఇప్పుడు revanth reddy గారు చీఫ్ మినిస్టర్గా స్టార్ట్ అయ్యి మనకి వంద రోజులు గడిచిపోయింది. సో కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో రూలింగ్ ఎలా ఉంది?
వంద రోజుల పాలనలో అనేది ప్రజలు చాలా తృప్తిగా ఉన్నారు. ఏ విధంగానైతే పరిపాలన కొనసాగించాలనుకున్నామో అదే దిశలో అనేది పరిపాలన సాగుతుంది. ఆ తృప్తి కూడా మాకున్నది. ఆరు గ్యారంటీలను ఇవ్వటం జరిగింది. ఆరు గ్యారంటీలను ప్రజలకు అందుబాటులో తెచ్చే విధంగా మా మంత్రులు రాత్రింబవలు కృషి చేస్తున్నారు ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో. ముఖ్యమంత్రి గారు కూడా గతంలో ముఖ్యమంత్రిగా అనేది చేసిన పనిచేసిన అనుభవం లేకున్నా కానీ ఆయనలే అడ్మినిస్ట్రేషన్ పట్ల అవగాహన పెంచుకొనేసి అన్ని డిపార్ట్మెంట్ యొక్క వాళ్ళతో సమీక్షలు నిర్వహించి అన్ని డిపార్ట్మెంట్లో ఉన్న మంచి చెడులను అనేది తెలుసుకునేసి ప్రజలకు ఏ విధంగా అనేది మంచిగా అనేది పరిపాలించాలనే దిశలో ఒక చిత్తశుద్ధితోటి అనేది పనిచేస్తున్నారు.
ఓకే.
రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత ఛాలెంజ్గా ఉన్నా కానీ
ఎలా ఉందంటారు ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది?
ఆర్థిక పరిస్థితి గత ప్రభుత్వం పోయే టైంకు అనేది అసలు పూర్తిగా లోటులో ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అటువంటి పరిస్థితుల నుంచి ఏ విధంగా అనేది వనరులను సమీకరించుకుంటూ ప్రజలకిచ్చే వాగ్దానాన్ని నిలబెట్టుకుంటూ, మొన్న కాళేశ్వరంలో కూడా ఒక పెద్ద ఏది మేడిగడ్డ ప్రాజెక్టులో అనేది ఏవైతే లోటుపాట్లు జరిగినో ఆ లోటుపాట్లను సరిదిద్దడానికి చాలా డబ్బు కూడా అవసరం పడే పరిస్థితి ఉంది. దాని కారణాలను తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. Sitting retired supreme court judge తోటి కమిటీ కూడా వేయటం జరిగింది. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి ద్వారా కూడా ఒక కమిటీ వేసేసి అన్ని విధాల పరిశీలన జరుపుతూ ఉన్నారు. ఎంత తొందరలో అయితే అంత తొందరలో దానికి కారణాలు ఏంటో తెలుసుకునేసి ఏ విధంగా అనేది మరమ్మతులు చేసే అవకాశం ఉంటుందా లేదా, ఒకవేళ లేని పక్షంలో ఎట్లా ముందుకోవాలనే విషయంలో ఒక ఆలోచన అనేది చాలా సీరియస్గా జరుగుతూ ఉన్నది. సో ఇప్పుడు ఏది ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్ అది అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ నాడు ఇన్సిడెంట్ జరిగింది. దాని తర్వాత సుమారు forty three forty six days అనేది వారు అధికారంలో ఉండుండే బీఆర్ఎస్ గవర్నమెంట్. కనీసం అటువైపు కన్నెత్తి చూడలేదు, మేడిగడ్డ వైపు అక్కడ పోయి చూడలేదు, ఏం చేయలేదు కూడా. అక్కడ ఎందుకు జరిగిందని కూడా తెలుసుకునే ప్రయత్నం చేయలేదు.
నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వారు వచ్చి రిపోర్ట్ ఇచ్చినా కానీ మీ రిపోర్ట్ తప్పు అనేసి తిరుగు రిపోర్ట్ ఇచ్చింది అంతేగాని వాస్తవాలను తెలుసుకునే ప్రయత్నం చేయలేదు.
చేయలేదు.
సో ఇప్పుడు revanth reddy గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం అనేది వాస్తవాలు తెలుసుకునేసి సరిచేసే ప్రయత్నం చేస్తుంది. తర్వాత ఒక మెరుగైన పరిపాలనను అందించే ప్రయత్నం అనేది చేస్తుంది.
మరి ఇప్పుడు మళ్ళీ దాన్ని దాన్ని మళ్ళీ రీమోడల్ చేయడానికో ఆల్టరేషన్ చేయడానికి మళ్ళీ ఫండ్స్ కావాలి. మరి ఫండ్స్ ఎలా వస్తాయి?
నేచురల్లీ కదా, ఒక కోటి ఇరవై లక్షల బడ్జెట్తో అది మొదలు పెట్టడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ అనేది ఖర్చు పెట్టడం జరిగింది. ఒకవేళ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ అనేది మరమ్మతులతో మనంలే దాన్ని రివైవ్ చేసే అవకాశం ఉందంటే కొద్దిపాటి డబ్బులతో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మన మోడీ వచ్చినప్పుడు అడగడం జరిగింది, మాకులే ఆర్థికంగా సహాయం చేయమని. మెట్రో ఓల్డ్ సిటీ మెట్రోలకు మనం శంకుస్థాపన చేసిన దాన్ని కూడా సహాయం చేయాలని కోరడం జరిగింది. ఒకవేళ మరమ్మతులకు అనేది అవకాశం లేదు, మొత్తంగానే పునర్నిర్మాణం చేయాల్సి వస్తే దానికి కేంద్ర ప్రభుత్వం ద్వారా కూడా వనరులను సమకూర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది అన్నమాట మనకందరికి తెలుసు. సో అవన్నిటిని ఓవర్కమ్ చేసే ప్రయత్నం అనేది మనం చేస్తూ ఉన్నాము. ప్రజల్లో కూడా ఈ ప్రభుత్వం పట్ల, కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల ఒక విశ్వాసం అనేది పెరిగింది.
ఓకే.
సో కాంగ్రెస్ ప్రభుత్వం పట్ల ప్రజల్లో విశ్వాసం పెరిగింది. ఎన్నికలు రాబోతున్నాయి పార్లమెంటుకు. పద్దెనిమిది తారీఖు నాడు, వచ్చే నెల పద్దెనిమిది తారీఖు నాడు నోటిఫికేషన్ వస్తుంది. సో ఎలక్షన్స్ మే థర్డ్ పదమూడు తారీఖున ఎలక్షన్ జరిగిపోతున్నాయి. మేములే ప్రజల మద్దతుతో అనేది పదిహేడు సీట్లలో ఖచ్చితంగా పద్నాలుగు నుంచి పదిహేను సీట్ల వరకు లోక్సభ సీట్లలో గెలిచే అవకాశం ఉంది, గెలుస్తామని ఒక ధీమా కూడా ఉంది.
ఓకే.
సో ఆ ధీమా మాకు ఎందులో కలిగిందంటే పబ్లిక్ నుంచి మాకు వస్తున్న రెస్పాన్స్ అలా ఉంది కాబట్టి మాలో ఆ ధీమా ఉంది.
ప్రజావాణి గురించి చెప్తారా? ప్రజావాణిలో ఎలాంటి ఇష్యూస్ ఉంటున్నాయి ప్రజల నుంచి వస్తున్న రెస్పాన్స్?
ప్రజావాణిలో నిజానికి ఇంతకు ముందులో ప్రజలు అనేది మా గోడు ఇక్కడ చెప్ పోయి చెప్పుకోవాలనేసి ఒకటి పరిస్థితి ఉండే. ముఖ్యంగా ధరణిలో సమస్యలు ఉన్నవు. ఆ ధరణిలో అనేది సమస్యలు అనేది కొన్ని నెలలుగా అవి సాల్వ్ కాకుండా ఉండవటం జరిగింది. అన్ని హక్కులకు ఉండి కూడా వాళ్ళకులే రికార్డ్స్లో వాళ్ళ పేరు లేకున్నటువంటి పరిస్థితి. సో దాని గురించి ఒక ధరణి కమిటీని వేయటం జరిగింది. అందులో కోదండరెడ్డి గారు లాంటి నిష్ణాతులను అందులో వేయటం జరిగింది. వాళ్ళు చాలా పాయింట్స్ అనేది, ప్రాబ్లమ్స్ అనేది ఫైండ్ అవుట్ చేసేసి ప్రభుత్వానికి రిపోర్ట్ కూడా సబ్మిట్ చేయటం జరిగింది. ఈ కోడ్ అయిపోయిన తర్వాత దాని గురించి కూడా ఒకవేళ అవసరమైతే చట్టంలో మార్పులు తీసి తీర్చో, చట్టంలో ఏమేమి సవరణలు చేయాలో ఆ చేసే పద్ధతులు చేస్తాము. అది అనేది తప్పకుండా ఆ సమస్యలు అనేది తీర్చే ప్రయత్నం అనేది మా ప్రభుత్వం చేస్తుంది.
ఓకే, ఇక రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎజెండా ఏంటి?
కాంగ్రెస్ పార్టీ ఎజెండా ఏంటనేది ఇది నేషన్ వైడ్గా జరుగుతున్నటువంటి ఎలక్షన్స్. ఇవాళ ఢిల్లీలో All India Congress Committee working committee అక్కడ సమావేశం జరుగుతుంది. వారు అనేది మేనిఫెస్టోని అనేది విడుదల చేస్తుంది. ఆ మేనిఫెస్టో ప్రకారం మేము ముందుకు పోతాం. ముఖ్యంగా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఈ దేశంలోనే కాకుండా ప్రపంచంలో అతి పురాతనమైన పార్టీ. ఈ దేశంలో అందరి ప్రజలకు సమానత్వం కలగాలి, అన్ని మతాల ప్రజలు అనేది ఒక సమా సమానత్వంగా వాళ్ళకు అవకాశాలు కలగాలనే ఉద్దేశం, వాళ్ళకు అందజేయాలనే ఉద్దేశంతో ఉండే పార్టీ, ఎటువంటి వివక్ష లేకుండా చేయాలనే పార్టీ, అట్టడుగు వర్గుల్లో ఉన్న ప్రజలను పైకి తీసుకొచ్చేసి వాళ్ళకి ఆర్థికంగా సామాజికంగా వాళ్ళకు అనేది అవకాశాలు కల్పించాలనే పార్టీ. కానీ పది సంవత్సరాల క్రితం, సుమారు పది సంవత్సరాల క్రితం బీజేపీ వచ్చిన తర్వాత ఒక వర్గం ప్రజలను అనేది ఎట్లా పక్కకు పెట్టే ప్రయత్నం చేస్తుండ్రో ప్రపంచం అనేది చూస్తూ ఉంది. సిఏఏని తీసుకొచ్చారు అన్నా కానీ తర్వాత ఇప్పుడు మోడీ గారు రెండు మూడు రోజుల కింద ఇక్కడికి వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో రెండు వేల నాలుగు నుంచి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్స్ మైనార్టీస్కి ఇస్తున్నారు, ముస్లిమ్స్ మైనార్టీస్. ఆ మైనార్టీస్ ముస్లిం రిజర్వేషన్ మేము రద్దు చేస్తామని అనేది ఓపెన్గా రెండు మూడు సార్లు చెప్పడం జరిగింది. ఏ ఏ ప్రభుత్వమైనా కానీ దేశంలో ఆ దేశంలో ఉన్న ప్రజలు మైనార్టీలు అనేది ఎంత భద్రతతో ఉన్నారనే దానిపైనే ఆ ప్రభుత్వం అనే యొక్క పనితనం అనేది బయటపడుతుంది. మీరు మైనార్టీల్లో అనేది ఒక అభ అభద్రతా భావాన్ని కల్పించే ప్రయత్నం చేస్తున్నారు, అది సరైనది కాదు. ఈనాడులే ఇప్పుడు మణిపూర్లో హింస చెలుగుతుంది, దాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తలేరు. దేశంలో అన్ని వైపులు అన్ని వైపులా అనేది అన్ని వర్గాల్లో ఒక సంక్షేమాత్మకమైనటువంటి మార్పు అనేది తీసుకొచ్చే ప్రయత్నాలు అనేది చేస్తున్నారు. అది భవిష్యత్తులో దేశానికి మంచిది కాదు. ఇప్పుడు ప్రజలందరూ కోరుకునేది ఏంటంటే తమ కుటుంబాలు, తమ పిల్లలు బాగుపడాలనేసి, చదువుకోవాలనే కాన్సన్ట్రేషన్ అనేది చదువు మీద ఉండాలనేసి, ఆర్థికంగా స్వతహాగా అభివృద్ధి పొందాలనే విషయంలో వాళ్ళు వాళ్ళు కోరుకుంటున్నారు. ప్రభుత్వం దానికి తగ్గట్టు సహకారం చేయాలి కానీ మతపరమైనటువంటి సందిగ్ధాలు, చిచ్చులు రేపే ప్రయత్నం చేస్తే, హింసలు చెలరేగించే ప్రయత్నం చేస్తే దాంతో దేశానికి నష్టం కలుగుతుంది, ప్రజలకు నష్టం కలుగుతుంది.
ఓకే.
నాయకులకేం కాదు, నాయకులు హాయిగా ఉంటారు, కానీ సామాన్య ప్రజలకు అనేది నష్టం జరుగుతుంది. ఆ నష్టం జరగకుండా చూసే ప్రయత్నం చేయాలి.
కానీ వాళ్ళు దానికి తగిన కారణాలు చూపిస్తున్నారు కదా.
ఏ కారణాలు చూపెడుతున్నారు?
బయట అంటే కొన్ని దేశాల్లో ముస్లిం పాలన సాగుతుంది, సో అందుకోసం మేము ఇవన్నీ తీసేస్తున్నామని ఒక కారణం అయితే చూపిస్తున్నారు కదా.
అది కాదు కదా, మనం స్వాతంత్రాన్ని సంపాదించుకున్నప్పుడే మనం అనేది ఒక మతానికి సంబంధించినటువంటి దేశంగా మనం ప్రకటించుకోలేదు. వేరే దేశాలంటే ప్రకటించుకుంటే ప్రకటించుకున్నాము. మన రాజ్యాంగంలో అన్ని మతాలకు సమాన హక్కులు అనేది పొందుపరచడం జరిగింది.
ఓకే.
నువ్వు ఒక దిక్కు రాజ్యాంగాన్ని గౌరవిస్తామంటాము, ఒక దిక్కు రాజ్యాంగం ప్రసాదించిన హక్కులను అంటే భంగపరిచే ప్రయత్నం చేస్తాము. సో అది సరికాదు కదా. ఇప్పుడు మైనార్టీలనే తీసుకుందాము, సుమారు పద్నాలుగు కోట్ల మంది ఉన్నారు. ఒక పద్నాలుగు కోట్ల మందితోటిలే సరే మొత్తం దేశ జనాభా one thirty one thirty five crores దాటుతున్నా కానీ పద్నాలుగు కోట్ల మందితో కన్ఫరంటేషన్ అయితే మంచిది కాదు కదా. వాళ్ళని కూడా కలుపుకొని పో పోతే తప్పేముంది? ఇప్పుడు మన వాళ్ళు కూడా పోతున్నారు కదా, వేరే దేశాల్లో పోతున్నారు కదా. ఇప్పుడు ప్రతి బస్తీలో సుమారుగా ప్రతి బస్తీ నుంచి కొన్ని కుటుంబాలు బయట దేశాల్లో ఉంటున్నారు, వాళ్ళు అకామిడేట్ చేసు చేసుకుంటున్నారు కదా. మన వాళ్ళు కూడా పోయేసి అక్కడ అడ్జస్ట్ అవుతున్నారు కదా. అక్కడ నుంచి సంపించి సంపాదించి మన మన ఇక్కడ ఉన్న వాళ్ళ తల్లిదండ్రులకు పంపిస్తున్నారు కదా. ఇప్పుడు వాళ్ళు కూడానే అక్కడ ఉన్న దేశాలు కూడా మేము ఎవరిని రానియము, మిమ్మల్ని ఎవరిని సంపా వాళ్ళు మీరు సంపాదించినా కానీ ఇక్కడనే ఖర్చు పెట్టాలి, మీ మీ తల్లిదండ్రులకు పంపించొద్దనే మాట మాట్లాడితే ఎంత క్షోభ ఉంటుందో అర్థం చేసుకోవాలి కదా. సో ఏదైనా కానీ ఎన్నికల సమయంలో అనేది సంయమనం పాటించాల్సినటువంటి అవసరం ఉంది. మనం రాజు రాహుల్ గాంధీ గారు ఏవైతే మాటలు శక్తి అనే పదాన్ని ఆయన ఒకటి ఉద్దేశంలో పెట్టుకొని మాట్లాడితే ఆ శక్తి అదాని అనే పదాన్ని మతపరంగా యూజ్ చేసేసి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేయటం ప్రధానమంత్రిగా ప్రధానమంత్రి పదవిలో ఉన్నటువంటి మోడీ గారికి అది తగదు. అందుకే ఎలక్షన్ కమిషన్కు మేము ఒక లెటర్ పంపించాం, ఆయన మీద యాక్షన్ తీసుకోమని. భవిష్యత్తులో సజావుగా ఎన్నికలు జరగాలంటే ఆయన ద్వారా, ఆయన నోటి ద్వారా ఏది కమ్యూనల్ స్పీచెస్ అనేది రాకుండా కట్టడి చేయాల్సినటువంటి అవసరం ఉంది.
అంటే యాక్చువల్గా ఎక్కడైనా ప్రతిపక్షాలతోటి ఇప్పుడు ప్రతిపక్షం ఒక కౌంటర్ వేసినప్పుడు రీకౌంటర్ ఇవ్వడం అనేది అది కామన్. అది డైరెక్ట్గా ఎవరు ఇవ్వరు, ఇండైరెక్ట్గా ఇస్తారు. ఇప్పుడు ఆయన రాహుల్ గాంధీ గారు మనకి జోడో యాత్రలో చేసిన కౌంటర్కి ఇక్కడ విజయ సంకల్ప సభలో మోడీ గారు ఇచ్చారు. మరి దీంట్లో ఏముంది మీరు కంప్లైంట్ చేయడానికి?
ఎందుకు లేదు చెప్పండి, ఇప్పుడు ఒకరు ఒక ఒక పొలిటికల్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏదైనా మాట్లాడితే కౌంటర్ చేసేటానికి మీకు హక్కు ఉన్నది, కానీ ఒక పరిధిలో చేయాలి.
ఏముంది అసలు విషయం ఏముంది? హ్మ్. హ్మ్.
ఎలక్షన్ కమిషన్ రూల్స్లో ఉంది, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్లో ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఏ ఉద్దేశం
ఏంటి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అంటే?
మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది మొన్న సిక్స్టీన్త్ నుంచి అమల్లోకి రావటం జరిగింది.
హుహు.
దాని ప్రకారం మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్లో అందులో ఉన్న నిబంధనలో ఉండి ఫోర్త్ నిబంధన ప్రకారం అనేది ఎవరైనా కానీ కమ్యూనల్ సెంటిమెంట్స్ని పెంచే విధంగా మాట్లాడొద్దు, ప్రజల్లో వివక్ష పెంచే విధంగా మాట్లాడొద్దు.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత ఎవరైనా పొలిటికల్ పార్టీ నాయకుడో కార్యకర్తనో ఏదైనా మాట్లాడితే దాని గురించి సరిగ్గా అర్థం చేసుకోకుంటే దాన్ని డిస్టార్ట్ చేసి వివక్షతతో అనేది ప్రచారం చేయొద్దు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎదుటివారు ఏ ఉద్దేశంతో మాట్లాడారో ఆ ఉద్దేశాన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఆ ఉద్దేశాన్ని అనేది వక్రీకరించి మాట్లాడటం అనేది తగదని మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్లో చాలా క్లియర్గా ఉన్నది.
హుహు.
మన election chief election commission schedule విడుదల షెడ్యూల్ విడుదల చేసేటప్పుడు కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.
హ్మ్. ఓకే.
ఇప్పటి నుంచే ఈ క్షణం నుంచే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది అమల్లోకి వస్తుంది అన్నమాట చెప్పిండు.
హ్మ్. హ్మ్.
మరి ప్రైమ్ మినిస్టర్గా ఉన్న వ్యక్తికి అనేది ఆయనకు అవగాహన లేదా?
హ్మ్.
ఏం మాట్లాడాలో అవగాహన లేదా?
హ్మ్.
నిన్ననే జగిత్యాల్లో మాట్లాడుకుంటే ఏమేమో మాట్లాడు.
హ్మ్.
సో అది ఆయనకు తగదన్నమాట మేము చెప్తున్నాం.
హ్మ్. ఓకే. ఇప్పుడు మీరు కంప్లెయింట్ చేయడం వల్ల ఎలాంటి రిజల్ట్ వస్తుందని మీరు ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు?
మా బాధ్యత మాది.
హ్మ్.
ఎలక్షన్ కమిషన్ ఏదైతే నిబంధనలు అనేది రూపొందించిందో, ప్రతిపాదించిందో దానికి భిన్నంగా ఎక్కడైనా జరిగితే ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఒక పొలిటికల్ పార్టీగా, ఒక పొలిటికల్ కార్యకర్తగా అది మాది.
హ్మ్. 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 ఓకే.
వారి దృష్టికి తెచ్చుకున్న తర్వాత దానిపై వారి చర్యలు తీసుకోకపోతే ఎలక్షన్ కమిషన్ ఫెయిల్యూర్ అనుకోవాలి.
హ్మ్. హ్మ్.
అది ఎలక్షన్ కమిషన్ యొక్క వైఫల్యం.
హ్మ్.
అది కరెక్టా కాదా, మా కంప్లైంట్ అనేది కరెక్టా కాదా మీరు అనేది పరిశీలన చేయండి.
హ్మ్.
మీకు ఏజెన్సీస్ ఉన్నాయి, ఇప్పుడు మొత్తం దేశంలో ఏజెన్సీస్ అనేది మీ కంట్రోల్లో ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన మాట్లాడిన వీడియోస్ ఉన్నాయి, వీడియో క్లిప్పింగ్స్ ఉన్నాయి, ఇవాళ పేపర్లో వచ్చిన వార్తల క్లిప్పింగ్స్ ఉన్నాయి.
హ్మ్.
అవన్నీ చూడండి.
హ్మ్.
మీరు చూసిన తర్వాత మీరు నిర్ణయం అనేది తీసుకోండి.
హ్మ్.
ఓలా ఆయన తప్పు చేస్తే నిర్ణయం తీసుకోండి, తప్పు చేయలేదు, ఆయన తప్పు చేయలేదు ఆ మాట చెప్పండి పబ్లిక్.
ఓకే. హ్మ్.
అట్లా మాట్లాడి మోడీ గారు ఏం తప్పు చేయలేదు, ఆయనకు ఎటువంటి శిక్ష వేయటానికి శిక్ష వేసే వీలు లేదని చెప్పండి.
హ్మ్. హ్మ్.
మీరు ఏదో ఒకటి చెప్పాలి.
హ్మ్.
కంప్లైంట్ మీద కామ్గా ఉండొద్దు.
ఓకే.
లేకుంటే ఎలక్షన్ కమిషన్ ఉండటం, ఎలక్షన్ కమిషన్ అనేది రూల్స్ రూపొందించటం నిరర్థకం.
హ్మ్. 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 ఓకే.
ఓకే సార్, ఇంకా ఈ ఆరు గ్యారంటీలే కాకుండా revanth reddy గారు తెలంగాణ డెవలప్మెంట్ కోసం ఎలాంటి ప్లానింగ్స్ చేస్తున్నారు ముందు ముందు?
ఇప్పుడు మాకులే ఇప్పుడే హండ్రెడ్ డోస్ రీసెంట్లీ మొదలైనాయి కదా, అప్పట్నే ఎలక్షన్స్ వచ్చినాయి కదా. మేము ఇంకా నాలుగున్నర సంవత్సరాలు ఉంటాం. ఎలక్షన్ అయిపోయిన తర్వాత నాలుగున్నర సంవత్సరాల్లో ప్రజలకు ఎంతవరకు మా సాయశక్తులో చేయగలుగుతామో అది పూర్తిగా చేసే ప్రయత్నం చేస్తాం. ఓకే, ప్రజల ఆశీర్వాదాలు మళ్ళొకసారి తీసుకునేసి నెక్స్ట్ ఎలక్షన్లో కూడా వచ్చే ప్రయత్నం చేస్తాం.
Thank you sir, మీ విలువైన సమయాన్ని మా కోసం వెచ్చించినందుకు thank you so much.
Thank you.